భారత రక్షణ రంగంలో ఒక కొత్త శకం మొదలవ్వబోతోందా? రష్యా యొక్క latest most powerful S five hundred Prometheus ఇది మన ఆకాశానికి ఒక అభేద్యమైన కవచంలా నిలుస్తుందా, లేక మన ముందు కొత్త సవాళ్లను ఉంచుతుందా? రండి, దీని గురించి వివరంగా తెలుసుకుందాం. రీసెంట్గా రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ ఇండియా టూర్ గురించి మనందరం వార్తల్లో చూశాం కదా. ఆ టైంలో డిఫెన్స్ సర్కిల్స్లో ఒకే ఒక పేరు గట్టిగా వినిపించింది, అదే ఎస్ ఫైవ్ హండ్రెడ్. దీంతో ఈ అడ్వాన్స్డ్ డిఫెన్స్ సిస్టమ్ గురించి చర్చలు మళ్లీ మొదలయ్యాయి. అసలు ఏంటి ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్? ఊరికే ఒక మిసైల్ సిస్టమా, లేక దాని వెనుక ఇంకా ఏమైనా ఉందా? ఫస్ట్ బేసిక్స్ అర్థం చేసుకుందాం. ముందుగా ఎయిర్ డిఫెన్స్ సిస్టమ్ అంటే ఏంటో సింపుల్గా చూద్దాం. మన ఇంటికి వాచ్మెన్ ఎలాగో దేశానికి ఆకాశంలో వాచ్మెన్ లాంటిదన్నమాట. శత్రువుల దగ్గర నుంచి ఏవైనా ఫ్లైట్స్ గానీ మిసైల్స్ గానీ మన వైపు వస్తుంటే వాటిని ముందే పసిగట్టి గాల్లోనే పేల్చేస్తుంది. మనం అందరికీ ఎస్ ఫోర్ హండ్రెడ్ గురించి ఆల్రెడీ తెలుసు. ఎంత పవర్ఫుల్లో, ఎంత ప్రూవెన్ టెక్నాలజీను కూడా చూశాం. అది మన సెక్యూరిటీలో ఒక పెద్ద గేమ్ చేంజర్. సరే, ఇప్పుడు దాని నెక్స్ట్ జనరేషన్, దానికంటే పవర్ఫుల్ అయిన ఎస్ ఫైవ్ హండ్రెడ్ గురించి చూద్దాం. ఎస్ ఫోర్ హండ్రెడ్ ఆల్రెడీ అంత పవర్ఫుల్ అయినప్పుడు ఎస్ ఫైవ్ హండ్రెడ్లో దాన్ని మించిన స్పెషాలిటీ ఏముంది? అసలు దీన్ని గేమ్ చేంజర్ అని ఎందుకంటున్నారో ఇప్పుడు చూద్దాం. ఇక్కడి నంబర్స్ చూడండి, తేడా ఎంత క్లియర్గా ఉందో. ఎస్ ఫోర్ హండ్రెడ్ రేంజ్ దాదాపు నాలుగు వందల కిలోమీటర్లు. కానీ ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఏకంగా ఆరు వందల కిలోమీటర్ల దూరంలో ఉన్న టార్గెట్ను కూడా పసిగట్టగలదు. అంతేకాదు, అసలు పెద్ద తేడా ఎక్కడుందంటే ఎస్ ఫోర్ హండ్రెడ్ మన వాతావరణం లోపల దాడి చేస్తే ఎస్ ఫైవ్ హండ్రెడ్ ఏకంగా వాతావరణం దాటి స్పేస్లోకి వెళ్లి టార్గెట్ను కొట్టగలదు. ఇది చాలా పెద్ద అడ్వాంటేజ్. ఎస్ ఫైవ్ హండ్రెడ్లో మూడు చాలా ముఖ్యమైన విప్లవాత్మకమైన ఫీచర్లు ఉన్నాయి. ఒకటి, హైపర్సానిక్ మిజైల్స్ను ఆపగలగడం. రెండు, స్పేస్లో ఉన్న టార్గెట్స్ను కొట్టగలగడం. ఇంకా మూడు, శత్రువుల శాటిలైట్లను కూడా కూల్చేయగలగడం. ఇందులో first and most important feature hypersonic మిసైల్స్ను ఆపడం. అంటే సౌండ్ స్పీడ్ కన్నా ఐదు రెట్లు ఎక్కువ వేగంతో వచ్చే మిసైల్స్ అన్నమాట. వాటి స్పీడ్ ఎంత ఎక్కువగా ఉంటుందంటే ఇప్పుడున్న చాలా డిఫెన్స్ సిస్టమ్స్ వాటిని ఆపలేవు, చూస్తూ ఉండిపోవాల్సిందే. కానీ ఎస్ ఫైవ్ హండ్రెడ్ వాటిని కూడా అడ్డుకోగలదని రష్యా క్లెయిమ్ చేస్తోంది. ఇక రెండో ఫీచర్ ఎక్సో అట్మాస్ఫెరిక్ ఇంటర్సెప్షన్. వినడానికి కొంచెం టెక్నికల్గా ఉన్నా కాన్సెప్ట్ చాలా సింపుల్. శత్రువులు లాంచ్ చేసిన బ్యాలిస్టిక్ మిసైల్స్ భూమి వాతావరణం దాటి స్పేస్లోకి వెళ్తాయి కదా, ఎస్ ఫైవ్ హండ్రెడ్ అక్కడికే వెళ్ళి వాటిని స్పేస్లోనే నాశనం చేస్తుంది. ఇది ఎస్ ఫోర్ హండ్రెడ్ చెయ్యలేని పని.
ఇక మూడోది చాలా dangerous feature, anti satellite capability. ఈ రోజుల్లో యుద్ధమంటేనే ఇన్ఫర్మేషన్ వార్, కమ్యూనికేషన్స్, గూఢచర్యం ఇవన్నీ శాటిలైట్ల మీదే నడుస్తాయి. ఎస్ ఫైవ్ హండ్రెడ్ శత్రువుల కళ్లను, చెవులను స్పేస్లోనే పీకేయగలదన్నమాట. అంటే వాళ్ళ శాటిలైట్లను కూల్చేయగలదు. ఇది నిజంగా యుద్ధం గతిని మార్చేసే ఫీచర్. సరే, ఇంత పవర్ఫుల్ సిస్టమ్ మన ఇండియాకు నిజంగా అవసరమా? దీనివల్ల మనకు కలిగే వ్యూహాత్మక ప్రయోజనమేంటి? మన పొరుగునే ఉన్న చైనా వాళ్ల మిలిటరీని, ముఖ్యంగా హైపర్సానిక్ వెపన్స్ను ఎంత ఫాస్ట్గా డెవలప్ చేస్తుందో మనకు తెలుసు. ఆ ముప్పును ఎదుర్కోవాలంటే మన దగ్గర కూడా అంతకు మించిన డిఫెన్స్ ఉండాలి. మన ఇంపార్టెంట్ సిటీసు, మిలిటరీ బేసులను కాపాడుకోవాలన్నా, ఈ రీజియన్లో మన టెక్నాలజీ ఆధిపత్యాన్ని నిలబెట్టుకోవాలన్నా ఎస్ ఫైవ్ హండ్రెడ్ లాంటి సిస్టమ్ చాలా కీలకం. అందుకే డిఫెన్స్ ఎక్స్పర్ట్స్ దీన్ని ఒక సుదర్శన చక్రంతో పోలుస్తున్నారు. దేశం చుట్టూ ఒక కనిపించని శక్తి వలయంలా ఉండి ఆకాశం నుంచి వచ్చే ఎలాంటి దాడినైనా తిప్పికొట్టగలదు అని వాళ్ళంచనా.
అయితే కథలో ఒక ట్విస్ట్ ఉంది. ఈ డీల్ అనుకున్నంత ఈజీ అయితే కాదు. దీన్ని మనం సొంతం చేసుకోవడానికి చాలా పెద్ద అడ్డంకులున్నాయి. అవేంటో చూద్దాం.
మరి ఇంత పవర్ఫుల్ వెపన్ను కొనటం అంత తేలికైన పనేనా? అస్సలు కాదు. దారిలో చాలా ముళ్ళున్నాయి. మెయిన్గా నాలుగు పెద్ద అడ్డంకులున్నాయి. ఒకటి, దాని ఖర్చు ఊహించినంత ఎక్కువగా ఉంటుంది. రెండు, జియోపాలిటిక్స్, అంటే అంతర్జాతీయ రాజకీయాలు. మూడు, ఇది కొత్త టెక్నాలజీ కాబట్టి దానితో వచ్చే రిస్కులు. ఇక నాలుగోది, మన దగ్గరున్న సిస్టమ్స్తో దీన్ని కలపడం.
ఒక్కొక్కటిగా చూస్తే, ఫస్ట్ది కాస్ట్. ఎస్ ఫోర్ హండ్రెడ్ కన్నా ఇది ఎన్నో రెట్లు ఖరీదైనది. రెండోది, ఇది కొత్త టెక్నాలజీ. ఎస్ ఫోర్ హండ్రెడ్ లాగా యుద్ధంలో ఇంకా టెస్ట్ అవ్వలేదు. అంతా రష్యా చెప్తున్న మాటల మీదే ఆధారపడాలి. ఇక మూడోది చాలా పెద్ద టెక్నికల్ ఛాలెంజ్. మన దగ్గర ఆల్రెడీ ఇండియా, ఇజ్రాయెల్, రష్యా నుంచి కొన్న రకరకాల సిస్టమ్స్ ఉన్నాయి. వాటన్నిటితో ఎస్ ఫైవ్ హండ్రెడ్ కలిసి పనిచేయాలి.
వీటన్నింటికన్నా పెద్ద తలనొప్పి అమెరికా తీసుకొచ్చిన సిఏటిఎస్ఏ చట్టం. రష్యా నుంచి పెద్ద మొత్తంలో ఆయుధాలు కొనే దేశాల మీద అమెరికా ఆంక్షలు విధిస్తుంది. ఎస్ ఫోర్ హండ్రెడ్ డీల్ టైంలోనే మనం అమెరికా నుంచి ఎంత ప్రెషర్ ఫేస్ చేశామో చూసాం. ఎస్ ఫైవ్ హండ్రెడ్ విషయంలో ఇది ఇంకా పెద్ద సమస్య అవ్వొచ్చు.
సో ఇన్ని ప్లస్సులు మైనస్లు చూశాక ఫైనల్గా ఎస్ ఫైవ్ హండ్రెడ్ మనకొక భరోసానా, లేకపోతే మోయలేని భారమా? ఒకవైపు చూస్తే ఇది మనకు తిరుగులేని ఎయిర్ డిఫెన్స్ ఇస్తుంది, హైపర్సానిక్ వెపన్స్కి కౌంటర్ అవుతుంది, మన శత్రువుల మీద ఒక స్ట్రాటజిక్ ఎడ్జ్ ఇస్తుంది. కానీ ఇంకోవైపు చూస్తే భరించలేనంత ఖర్చు, అమెరికా ఆంక్షల రిస్క్, ఇంకా టెక్నాలజీ పరంగా ఇది ప్రూవ్ అవ్వకపోవడం లాంటి పెద్ద మైనస్లు కూడా ఉన్నాయి.
సో లాస్ట్ క్వశ్చన్ ఒక్కటే, ఈ ఎస్ ఫైవ్ హండ్రెడ్ ప్రొమీథియస్ మన ఆకాశానికి సుదర్శన చక్రం లాంటి అభేద్యమైన కవచంగా మారుతుందా, లేక దానివల్ల వచ్చే ఆర్థిక, రాజకీయ భారం మనం మోయలేనంతగా తయారవుతుందా? దీనికి సమాధానం కాలమే చెప్పాలి.